This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. విద్యార్థులు స్క్రీనింగ్ తగ్గించి గ్యాడ్జెట్స్ తక్కువగా వాడి దాన్ని విద్య కోసం, వికాసం కోసం వాడుతూ నిజంగా విద్యారంగంలో ఎలాంటి విజయాలు సాధించాలి, వాళ్ళ అమ్మా నాన్నలకు ఎట్లాంటి భరోసాగా ఉండాలి, వాళ్ళు ఒక ఉద్యోగులుగా కాకుండా స్టార్టప్స్ కానీ వ్యాపారాలు ప్రారంభించి వాళ్ళు ఒక పారిశ్రామికవేత్తలుగా ఎలా మారాలి, ఇంజనీరింగ్లో ఉన్న అవకాశాలు ఏంటి, వారు వ్యాపారవేత్తలుగా మారి పది మందికి ఉపాధి ఇవ్వడం ద్వారా వాళ్ళు ఈ సమాజంలో సంపద సృష్టికర్తలుగా ఎలా మారవచ్చు అనేది Narayanamma Institute of Technology and Science principal doctor K Ramesh Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సోషల్ మీడియా అనేది దాన్ని మనం ఉపయోగించుకునే తీరుని బట్టి ఉంటుంది. మనకి మంచి చేయాలి అంటే సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించుకోవాలి. చెడు చేయడం అనేది అది మన చాలా దారుణంగా ఉంటుంది. చెడు గనక జరిగితే మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. అందుకనే సోషల్ మీడియాని ఎప్పుడూ కూడా మంచి చేయడం కోసమే, మంచి పనుల కోసమే ఉపయోగించడం అనేది నా భావన. అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ సెల్ ఫోన్స్ రెగ్యులర్గా యూజ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క విద్యార్థి, ఆల్మోస్ట్ ప్రతి ఒక్క విద్యార్థికి ఒక సెల్ ఫోన్ అనేది కంపల్సరీ అయిపోయింది. బట్ ఈ సెల్ ఫోన్ అనేది ఒక టైం మేనేజ్మెంట్ యూజ్ చేసుకుంటూ రోజులో ఒక రెండు గంటలు లేకపోతే ఒక గంట లేకపోతే ఒకటిన్నర గంట యూజ్ చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది. అదే ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు సెల్ ఫోన్ యూజ్ చేసుకుంటూ ఉంటే చెడు ఎక్కువ జరగడానికి పాసిబిలిటీ ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఒకటి, దాని టెక్నాలజీని టెక్నాలజీ పరంగా యూజ్ చేసుకోండి. అంటే మన నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగించుకోండి. అంతే తప్పించి ఏవేవో చూసుకుంటూ ఏవేవో కాలక్షేపం చేసుకుంటూ మీరు చేయాలనుకుంటే విద్య అనేది రాదు. సో అది మన జీవితం మీద చాలా ఎఫెక్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది.